ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యమును ఈరోజు ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 122వ కీర్తన 6వ వచనం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు భక్తుడైనటువంటి దావీదు ద్వారా దేవుడు తెలియజేస్తున్నటువంటి బహు విశేషమైనటువంటి ఒక శుభవచనం ఏమిటంటే, యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేము దేవాలయం కొరకు ప్రార్థన చేయమంటున్నాడు. ఎవరైతే యెరూషలేమును ప్రేమిస్తారో వారు వర్ధిల్లుతారు అనే విషయాన్ని ఇక్కడ మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరూషలేము దేవాలయం అంటే ఇజ్రాయేలీలో ఉన్నటువంటి యెరూషలేము దేవాలయం అని ఇక్కడ కాదు. అంటే అది కూడా కానీ అది మాత్రమే కాదు అనే సత్యాన్ని ఈరోజు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇజ్రాయేల్లో ఉన్న యెరూషలేమును చూసి రావడానికి అనేక మంది వెళుతూ వస్తూ ఉన్నారు. వెళ్ళడం తప్పని కాదు, కానీ మంచిది చూసి రావడం. అయితే మన ఇండియాలో ఉన్న యెరూషలేమును పట్టించుకోవడం మానేసి ఇజ్రాయేల్లో ఉన్నటువంటి యెరూషలేమును దాని క్షేమం కొరకు దాన్ని ప్రేమించి చూసొస్తూ ఉంటారు. అయితే జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఈరోజు దేవుని వాక్యమును. ఇక్కడ యెరూషలేము అనగా సంఘము. Praise the lord. నూతన యెరూషలేమును మనకి సూచిస్తుంది. ఈ సంఘమైనటువంటి యెరూషలేమును ఎంతమంది అయితే ప్రేమిస్తారో వారు వర్ధిల్లుతారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు వెళ్తున్నటువంటి ఏ సంఘమైనా లేకపోతే ఏ దేవాలయమైనా, అంటే యేసు ప్రభు నివసిస్తున్నటువంటి ప్రాంతము ఏదైనప్పటికీ కూడా దాన్ని నువ్వు ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. దాని ఎడల క్షేమం కొరకు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా నువ్వు ఉంటావో వారు వర్ధిల్లుతారు. Praise the lord. ఈరోజు నేను దేవాలయానికి వెళుతున్నానండి, నా జీవితంలో ఆశీర్వాదం లేదు, నేను దేవాలయానికి వెళుతున్నాను, నాకు దీవెన లేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే మనము సంఘము పట్ల ప్రేమ కలిగి ఉండాలి. సంఘాన్ని ప్రేమించేవారిగా ఉండాలి. సంఘము క్షేమము చూసుకునేవారిగా కూడా ఉండాలి. ఎవరైతే అలాగూ ఉంటారో వారు వర్ధిల్లుతారు. దేవునికి స్తోత్రం. ఏదో వెళ్ళి వస్తున్నాము అన్న ఆలోచన కలిగి ఉన్నారనుకోండి, వారిలో దీవెన అనేది ఉండదు, వారిలో ఆశీర్వాదం అనేది ఉండదు.
ఫర్ సపోజ్ ఒక వ్యక్తి చదువుకుంటున్నాడంటే ఆ చదువును ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. ఏదో ఆ స్కూల్కి వెళ్ళొస్తున్నాను, లేదు కాలేజీకి వెళ్ళొస్తున్నాను, ఏదో టైంపాస్ నేను చేస్తున్నాను అని అనుకుంటే ఆ వ్యక్తిలో రిజల్ట్ కనబడదు. అంటే తన యొక్క చదువులో ఒక ఉత్తీర్ణత కానీ, లేకపోతే స్టూడెంట్స్ పట్ల ప్రేమ కానీ, టీచర్స్ పట్ల గౌరవం కానీ అటువంటిది కనబడదు. అదేవిధంగా నువ్వు మందిరానికి వస్తున్నటువంటి వ్యక్తివైతే సంఘాన్ని ప్రేమించే వ్యక్తిగా, సంఘ కాపరికి లోబడే వ్యక్తిగా, అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉండినట్లయితే నీ జీవితంలో వర్ధిల్లడం కనబడుతూ ఉంది. కనుక ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు యెరూషలేమును ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. అనగా సంఘమును ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. సంఘము అనగా క్రీస్తు యొక్క సగభాగము. క్రీస్తును అంటే సంఘమును ఎవరైతే ప్రేమిస్తూ ఉన్నారో యేసు ప్రభువును కూడా వారు ప్రేమిస్తున్నట్లే. యేసు ప్రభువును ఎంతమంది అయితే ప్రేమిస్తున్నామని చెప్తున్నారో వారు సంఘమును ప్రేమించకపోతే యేసుక్రీస్తును ప్రేమించినట్లే. కనుక ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నుంచి మనము సంఘ క్షేమం కొరకు అదేవిధంగా సంఘమును ప్రేమించే వ్యక్తిగా ఉండాలని ప్రతి ఒక్కరికి నేను తెలియచేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రములైనా నిజమే, నీ సంఘమును ప్రేమించే వ్యక్తులుగా మమ్మల్ని మార్చండి. సంఘంలో ఉన్న విశ్వాసులను, సంఘ కాపరుల పట్ల ప్రేమ సద్భావం కలిగే వ్యక్తులుగా మమ్మల్ని మార్చి మహిమ పొందండి దేవా. నాయన, ఏదో వెళ్ళి వస్తున్నామని కాదు కానీ దాని కొరకు మేము ఒక జ్ఞానవంతంగా దాని క్షేమం కొరకు లేక సంఘమును ప్రేమించేవారుగా మార్చి మహిమ ఘనత ప్రభావములు మీరే ఆరోపించుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.